అందరికీ నమస్కారం, నేను మీ హేమా సుబ్రహ్మణ్యన్. హోమ్ కుకింగ్ తెలుగుకి స్వాగతం. ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, మరి ఇలాంటి టైంలో మనం ఎక్కువగా మజ్జిగ పెరుగుని తింటే మన ఒంటికి చాలా మంచిది. సో ఇవాళ నేను మీకు ఒక మంచి చాలా ఈజీగా చేసుకోగలిగే మజ్జిగ చారు రెసిపీ చూపించబోతున్నాను. అఫ్కోర్స్ మీ అందరింట్లో ఈ రెసిపీస్ మీరు చేస్తూనే ఉంటారు. ఇవాళ నా స్టైల్లో ఇది చేసి చూపించబోతున్నాను. సరే అండి, ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి నేను నాలుగు వందల గ్రాములు పెరుగు తీసుకున్నాను. పుల్ల పెరుగు అయితే మనకి టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు దీంట్లో ఫస్ట్ నేను రెండు టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. సో రెండింటిని బాగా కలిపేయాలి. ఇట్లా విస్క్తో కలిపితే మీకు ఈజీగా ఉంటుంది. సో బేసిక్గా పెరుగుని బాగా బీట్ చేస్తున్నాం అనమాట. చూడండి, బాగా క్రీమీగా అయింది. సో మన రెసిపీ ఏంటండి, మజ్జిగ చారు. సో మనం ఈ పెరుగుని డైల్యూట్ చేసుకోవాలి. మీకు కావాల్సినంత నీళ్లు పోసి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు మరీ పలసగా కావాలంటే కొంచెం ఎక్కువ నీళ్లు పోసుకోవచ్చు, కొద్దిగా చిక్కగా కావాలంటే కొంచెం కేర్ఫుల్గా చూసి పోసుకోండి. సో ఇంకా కొద్దిగా నీళ్లు పోయిపోతున్నాను. మజ్జిగ రెడీ అండి. కావాల్సినంత నీళ్లు పోసి బాగా మిక్స్ చేస్తాను. ఇప్పుడు ఈ మజ్జిగని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు తాలింపుకి నేను ఒక డీప్ ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో నేను రెండు టీ స్పూన్ల నూనె పోస్తున్నాను. సో ఫస్ట్ దీంట్లో ఒక టీ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. సో నెక్స్ట్ ఒక టీ స్పూన్ మినపప్పు, దీంతో పాటు ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర. ఫస్ట్ మనం వీటిని రోస్ట్ చేసుకుందాం. సో యూజువల్గా అలాగ తాలింపు చేయాలంటే నేను వేరే వుడెన్ గరిటె కానీ వేరే ఫ్లాట్గా గరిటె తీసుకుంటాను. బట్ ఇవాళ మనం చారు తాలింపు వేస్తున్నాం కదా, మజ్జిగ చారు, అందుకు నేను కొంచెం గుంట గరిటె తీసుకున్నా. ఆవాలు చిటపటలాడుతూ స్టార్ట్ అయింది. ఇప్పుడు దీంట్లో నేను అర టీ స్పూన్ ఇంగువ వేస్తున్నా. ఒక ఎండు మిరగాని కట్ చేసి వేస్తున్నా. దీంతో పాటు మూడు పచ్చిమిరపకాయలని ఇట్లా సగంగా కట్ చేసి వేస్తున్నా. జస్ట్ లైట్గా మిక్స్ చేసింది ఇట్లా, లేకపోతే ఇంగువ మాడిపోతుంది. నేను ఫ్లేమ్ లోలోనే పెట్టి చేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో ఒక టీ స్పూన్ అంత సన్నగా తరిగిన వెల్లుల్లి వేసుకుందాం. దీంట్లో ఒక ముక్క, ఒక వన్ ఇంచ్ పీస్ అల్లాన్ని సన్నగా తరిగి వేస్తున్నాను. ఈ రెసిపీకి నేను చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. అయితే సాంబార్ ఉల్లిపాయలు ఇక్కడ చూడండి, ఇవి సాంబార్ ఉల్లిపాయలు అంటారు. ఈ చిన్న ఉల్లిపాయల్ని ఒక పన్నెండు ఉల్లిపాయలు తీసుకుని ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. సపోజ్ మీకు ఇది దొరకపోతే మీరు నార్మల్గా పెద్ద ఉల్లిపాయలు వాడుకోవచ్చు. సో ఈ తరిగిన చిన్న ఉల్లిపాయలని నెక్స్ట్ వేసుకుందాం.
అసలు చాలా ఈజీ రెసిపీ అండి, లిటరల్గా ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. సపోజ్ త్వరగా లంచ్ చేయాలంటే బయటకు వెళ్తున్నారు, లేకపోతే ఆకలి వేస్తుంది, ఏదైనా త్వరగా చేయాలంటే కొంచెం వేడివేడిగా అన్నం పెట్టి మజ్జిగ చారు చేసుకుంటే హ్యాపీగా తినచ్చు. సో నెక్స్ట్ మనం ఫ్రెష్గా కరివేపాకు వేసుకుందాం, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఫ్లేమ్ లోలోనే పెట్టి మనం తాలింపు వేసుకోవాలి, ఎందుకంటే మజ్జిగ పోసేటప్పుడు ప్యాన్ ఎక్కువగా వేడిగా ఉండకూడదు. ఇప్పుడు మన తాలింపు రెడీ. ఇంకేంటండి, మజ్జిగ పోసుకుంటామే. మజ్జిగ పోసేసాను. జస్ట్ మెల్లిగా మనం మిక్స్ చేసుకోవాలి. సో ఫ్లేమ్ లోలో ఉంచి ఒక రెండు నిమిషాలు మెల్లిగా వేడి చేసుకోవాలి. నాకు మజ్జిగ చారు కొంచెం చిక్కగానే ఇష్టం, అందుకని నేను ఇట్లానే పోసాను. బట్ సపోజ్ మీకు ఇంకా కొంచెం పలసగా కావాలంటే ఇంకా కొద్దిగా నీళ్లు పోసి డైల్యూట్ చేసుకోవచ్చు. రెండు నిమిషాల తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసి మనం దించేయచ్చు. అసలు చూడండి, చూస్తానికి అసలు ఎంత బాగుందో. ఆహా, మన మజ్జిగ చారు బ్రహ్మాండంగా రెడీ అయింది చూడండి. ఎందుకండి వెయిటింగ్, ఇంకా హ్యాపీగా వేడి వేడిన అన్నంలో పెట్టుకొని తినటమే. స్టవ్ ఆఫ్ చేసి దింపేద్దాం. మజ్జిగ చారు రెడీ, వేడి వేడి అన్నం రెడీ. రెండు కలుపుకొని తింటే ఎలా ఉందో మీకు చెప్తాను. చాలా కమ్మగా ఉందండి, అసలు భలే ఉంది. నేను ముందే చెప్పినట్టు నాకు కొంచెం చిక్కగానే ఇష్టం కదా, సో పర్ఫెక్ట్గా ఉంది అయితే కన్సిస్టెన్సీ. చిన్న ఉల్లిపాయలు కరకర ఆడుతుంది చూడండి, ఆ సన్నగా అల్లం ముక్కలు, అంత రుచిగా ఉంది. సమ్మర్కి అయితే ఇది చాలా పర్ఫెక్ట్, చాలా హాయిగా ఉంటుంది చేసుకుని తింటే. నేను ఇది ఆగలేకపోతున్నాను. ఆహా, ఏమి రుచి! నేనైతే బాగా ఎంజాయ్ చేశానండి. సో తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఈ సమ్మర్ని కూల్గా ఎంజాయ్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.